హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసిన young farmer area Telugu. Friends, ఇక్కడ కనిపిస్తున్నవి గిన్నె కోడి గుడ్లు అండి. ఇవి వచ్చి మనకి గిన్నె కోళ్ళు పుట్టిన దగ్గర నుంచి కరెక్ట్గా ఆరు నెలలు నిండిన తర్వాత ఏడో నెలలో కానీ ఎనిమిదో నెలలో కానీ గుడ్లు మొదలు పెడతాయండి. ఎక్కువ మీకు సమ్మర్ స్టార్టింగ్లో గుడ్లు మొదలు పెడతాయి. అలాగే వింటర్ ముగిసేటప్పటికి కంప్లీట్ చేస్తాయన్నమాట గుడ్లు పెట్టడం. వరుసగా ఆరు నెలలు గుడ్లు పెడతాయండి. ఇవి రకరకాల ప్లేసులు మారుతుంటాయి. ఒకవేళ మనకి గుడ్లు దొరికితే అవి నాటుకోడి పెట్ట దగ్గర కానీ లేదంటే ఇంక్యుబేటర్లో కానీ పెట్టి పొదిగించుకుంటే కరెక్ట్గా ఇరవై ఐదు రోజులు కంప్లీట్ అయ్యేటప్పటికి పిల్ల అనేది వస్తాయండి. ఇలాగా ఇవి వచ్చి ఇరవై ఐదు రోజులకి అయితే వచ్చాయి. ఇరవై ఐదు రోజులు నిండిన తర్వాత hatching period twenty five days అనమాట పూర్తిగా. పిల్లలు అయితే ఎలా ఉంటాయండి, సేమ్ అన్నీ ఒకటే కలర్లో ఉంటాయి. కొన్ని అక్కడక్కడ గ్రే కలర్లో కూడా వస్తూ ఉంటాయి, కొన్ని వైట్ కలర్లో కూడా ఉంటాయండి. మూడు రంగుల్లో అయితే మాకు గిన్నె కోళ్ళు కనిపిస్తుంటాయి. చాలామంది అడుగుతున్నారు గుడ్లు ఎక్కడ దొరుకుతాయి, పిల్లలు ఎక్కడ దొరుకుతాయి అని. ఇవి అప్పుడప్పుడు స్టాల్స్ పెట్టి అమ్ముతూ ఉంటారండి రోడ్ సైడ్ నుంచి చెన్నై తీసుకొచ్చి. మీకు అలాంటివి ఎక్కడ కనిపించకపోతే పల్లెటూరులో మకాల దగ్గర కానీ ఏదైనా చిన్న చిన్న ఫార్మ్స్ దగ్గర కానీ గుడ్లు దొరికితే తెచ్చి అయితే పెంచుకోవచ్చు.